ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేనుడికి పూజ చేస్తారు. మరి శైవ సాంప్రదాయంలో వినాయకుడికి పూజిస్తారు. అయితే గణాలకు అధిపతి వినాయకుడు, అదేవిధంగా విశ్వక్సేనుడు కూడా గణాధిపతి అన్నమాట. కాబట్టి ఎవరైనప్పటికీ మనము విఘ్నాలు తొలగడానికి వినాయకుడిని కొలుస్తాము. మనము వినాయక వ్రత కథను తెలుసుకున్నాము. మరి తర్వాత వినాయకుడికి ఆధిపత్యం కోసము గణాధిపతిగా, మరి గణపతి అంటే గణాలకు అధిపతి అయ్యాడు కదా, నాయకుడు అయ్యాడు. ఆ నాయకత్వం అనేది ఎలా పొందాడు? అదేవిధంగా చంద్రదోషము అనేది చంద్రుడికి శాపం కలిగింది. ఆ చంద్ర శాపం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం అనేది పైసలతోని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. మీరు చదివి విన్నది విన్నాము అని గుర్తుగా ఒక లైక్ ఇస్తే ఏంటంటే, ఇవాళ రేపు తీరిగ్గా కూర్చొని ఈ కథలను చదవడము మరి తెలుసుకోవడము అంత టైం లేదు మనకు. కాబట్టి ఏదో మీ పనులు చేసుకుంటూ అయినా కాస్త ఆ చెవిలో పడేసుకుంటారు అని ఈ వీడియోలలో చెప్పడం అవుతుంది. దానివల్ల మన ధర్మం నిలబడుతుంది. మన హిందూ ధర్మము ఎంత ఇబ్బందులు పాలవుతున్నామో మీ అందరికీ తెలుసు. కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన సాంప్రదాయాలు ఆచారాల గురించి మనం తెలుసుకుంటూ చక్కగా భగవంతుని ప్రార్థిస్తూ ఆ వినాయకుడిని ప్రార్థించాలి. మనం ధర్మస్థాపనలో ఎటువంటి ఆటంకాలు రావద్దు, మన ధర్మము రక్షించబడాలి, దానికి మనము చేసే కృషి ఫలించాలి అని కూడా ఆ వినాయకుడికి నమస్కరిస్తూ మనము ఈ కథను మరి వినాయకుడు ఎలా విజయం పొందాడో తెలుసుకుంటే ఆ కథను వినడం వల్ల మనం చేసే పనులలో మనకు కూడా విజయం లభిస్తుంది అని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మంచి విషయాలను వినాలి, విన్నదాన్ని ఇతరులకు షేర్ చేయాలి, తర్వాత నచ్చినప్పుడు లైక్ చేయాలి, మర్చిపోకూడదు. అది మన కనీస ధర్మం. ఇవాళ మీరు లైక్ చేసిన మీ లైక్ వల్ల ఇంకొకళ్ళు కూడా దాన్ని చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి లైక్ చేయడం అనేది మీరు అలవాటు చేసుకోవాలి. ఏదైనా మనము ఎదుటి వాళ్ళని ఇష్టపడుతూ ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడుతూ ఉంటారు. అంటే మంచిని పెంచడము అంటారు దీన్ని. మంచిని పెంచుతూ ఉంటే చెడు అనేది సమాజంలో తగ్గిపోతుంది. ఆ విధంగా మనతోనే మనం ప్రారంభించాలి, ఎవరి కోసమో ఎదురు చూడకూడదు. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కథలోకి వెళ్తే మనకు వినాయక జననము జరిగింది. వినాయకుడికి గజాసురుడి యొక్క తలను అతికించి మళ్ళా పునర్జీవితుణ్ణి చేసిండ్రు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత పార్వతీ పరమేశ్వర్లకు ఇంకొక కుమారుడు కుమారస్వామి కూడా జన్మించిండు. మరి అతడు మహాబలశాలి. ఒకరోజు మునులు దేవతలు అందరూ కూడా పరమేశ్వరుణ్ణి కలవడానికి వచ్చిండ్రు. వచ్చి దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. మరి ఎవరైనా ఒక అధిపతి ఉంటే బాగుంటుంది అని వాళ్ళు కోరుకున్నారు. ఎవరైనా ఒక అధిపతిని నియమించండి అని అలా వాళ్ళు కోరుకుంటే అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు ఉన్నారు కదా, మరి ఈ విఘ్నాధిపత్యానికి వాళ్ళిద్దరూ కూడా సంసిద్ధులుగా ఉన్నారు. మరి అంటే అక్కడ పోటీ అనేది ఏర్పడిందనమాట. అందువల్ల వాళ్ళు శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానమాడి ముందు నా వద్దకు ఎవరు వస్తారో వాళ్ళే విఘ్నాధిపతులు అవుతారు అని తెలియజేసిండనమాట. చెప్తే సరే అని కుమారస్వామి తన వాహనమైన నెమలినెక్కి బయలుదేరిండు వెంటనే. ఎందుకంటే ఆయన చాలా యాక్టివ్గా ఉంటాడు కదా. వినాయకుడు అంటే కొంచెం శరీరము స్థూల శరీరము, ఆయన కదలలేడు కాబట్టి ఆలోచనలో పడ్డాడు. కానీ చురుకుగా యాక్టివ్గా ఉన్న కుమారస్వామి ఏమో ఆయన నెమలి కదా ఇంకా ఎగురుతూ వెళ్తూ ఉంటుంది కాబట్టి చక్కగా ప్రయాణం మొదలు పెట్టేసుకున్నాడు ఆల్రెడీ. ఇట్లా ఆయన వెళ్ళిపోయాడు. గజాననుడు, తండ్రి నా అసమర్థత మీకు తెలుసు కదా, మరి నేను అసమర్థుణ్ణి అని చెప్పడం కోసమేనా మీరు ఈ విధంగా నా పోటీని నిర్వహిస్తూ ఉన్నారు, ఇటువంటి నియమాన్ని పెట్టారు మీరు అని వేడుకున్నాడట. అప్పుడు పరమేశ్వరుడు దయాళుడు కదా, దయామయుడు, ఆయన ఏమంటున్నాడంటే, సకృన్నారాయణే నువ్వు కుమారా, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలం కలుగుతుంది అని తెలియజేసిండట కుమారుడికి. అప్పుడు గణపతి కైలాసంలోనే ఉండి నారాయణ మంత్రాన్ని జపించి అలా జపిస్తూ తల్లిదండ్రులకు 3 సార్లు ప్రదక్షిణం చేసిండట. అట్లా ఈయన ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా కుమారస్వామి తను ఎక్కడికి వెళ్తే అక్కడ తనకన్నా ముందు స్నానం చేసి గణపతి ఆ దేవాలయాలను దర్శించుకోవడం ఆ పుణ్యక్షేత్రాలలో కనిపిస్తూ ఉన్నాడట గణపతి. ఆయన కన్నా ముందే వెళ్ళి స్నానం చేసి ఈయనకి ఎదురు వస్తూ ఉన్నాడట. అట్లా ఆయన కనిపించి ఇంకా చూసి వెంటనే కైలాసానికి తిరిగి వచ్చేసాడట. వచ్చేసి తల్లిదండ్రులతోని నమస్కరించి, నా అజ్ఞానానికి మన్నించండి, గణపతికే విఘ్నాధిపత్యము ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అని చెప్పాడు. నేను నాకన్నా ముందే అన్నయ్య నేను ఎక్కడికి వెళ్ళినా నాకన్నా ముందే ఉన్నాడు అన్నిట్లో, నేను అజ్ఞానంతో ఈ పోటీని నిర్వహించుకోమని అడిగాను అని ఆయన చెప్తాడనమాట. అప్పుడు ఇక శివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చిండనమాట. అయితే ఆయనను తయారు చేసింది అదే రోజు, విఘ్నాధిపత్యము ఇచ్చింది కూడా అదే రోజు. అంటే అదే సంవత్సరం కాకుండా మరొక సంవత్సరంలో అదే రోజు జరిగింది అని. ఇప్పుడు దేవతలందరికీ కూడా తిరునక్షత్రం రోజే, శ్రీరామనవమి రోజే, జన్మించిన రోజే కళ్యాణాలు జరుగుతాయి. అట్లా మనము ఇక్కడ ఈ గణపతికి ఆయనను అవతరించిన రోజు మరియు ఆయన గణాధిపత్యాన్ని స్వీకరించిన రోజు కూడా. అట్లా ఈయన గణాధిపత్యం తీసుకున్నాడు కాబట్టి విఘ్నాలను నిరోధిస్తారు, ఆటంకాలను తొలగిస్తాడనమాట. ఆనాడు సర్వదేవ దేశస్థులు మరి ఈరోజు మన అందరం కూడా పూజిస్తూ ఉంటాం కాబట్టి భూలోక సంచారానికి వస్తాడు వినాయకుడు. స్వయంగా వచ్చి చూస్తాడట ఎవరు ఏమేం చేస్తున్నారు అని. అందుకే కళ్యాణ మంటపాలలో కేవలం భక్తి మంటపాలుగానే ఉండాలి కానీ ఆటపాటల మంటపాలు ఇంకేవేవో మంటపాలుగా మారిపోకూడదు. చాలా భక్తితోని ప్రస్తుత కాల పరిస్థితులను బట్టి అయినా మనము జాగ్రత్తగా భక్తిగా కొలిచి ఆ విఘ్న వినాయకుణ్ణి మన ధర్మాన్ని రక్షించమని కోరుకుందాము. అయితే ఈ విధంగా అందరూ కూడా విఘ్నేశ్వరుణ్ణి శక్తి కొలది పూజించి వాళ్ళు కుడుములు, ఆయనకి ఇష్టమైన తీయటప్పాలు, బెల్లపప్పాలు, కుడుములు, పాయసాలు, లడ్డూలు, ఉండ్రాళ్ళు అన్నీ పెట్టేసిండ్రు అందరూ ఆరగింపులు. మొదటి రోజు ఇంకా వైభవంగా ఉంటుంది కదా, అట్లా అన్నీ తిన్నాడు. తిని వాళ్ళ భక్తిని అన్నీ చూసిండు. చూసి ఆనందపడి కైలాసానికి వెళ్ళిండట. వాళ్ళ మాతాపితరులకు పాదాభివందనం చేద్దాము, ఈ విధంగా జరిగింది అని చెప్దాము అని. అప్పుడు కానీ ఈయన భుక్తాయాసంతో ఈయన కాస్త స్థూలంగా ఉన్నాడు కాబట్టి ఈయనకి ఉదరము సహకరించలేదు వంగి పాదాభివందనం చేయడానికి, ఇబ్బంది పడుతూ ఉంటే చంద్రుడి తల మీద ఉన్న చంద్రవంక, సారీ శివుడి తల మీద ఉన్న చంద్రవంక చూసి నవ్వాడట చంద్రుడు. నవ్వితే కోపం వచ్చింది ఎవరికైనా కానీ, అవస్థ పడుతూ ఉంటే నవ్వితే కోపం వస్తుంది కదా. అందులో తల్లికి చాలా అవమానంగా అనిపించింది తన కొడుకును చూసి ఆ విధంగా నవ్వితే. ఆ వినాయకుడికి కూడా కోపం వచ్చేసి తన దంతాన్ని ఒక కూరను విరిచి చంద్రుని మీదకు విసిరిండట. దాంతోనే అక్కడ చంద్రవంకలో కూడా ఒక మచ్చ ఏర్పడిందండి. దాని కారణంగానే మనకి ఇప్పటికీ ఒక మచ్చ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే అదేవిధంగా వినాయకుడికి ఒక కూర విరిగి ఉంటుంది, ఒక దంతం.
అలాంటి వినాయకుడినే మనం తెచ్చుకోవాలి. మరి పొట్ట చిట్లిపోయిందట ఆయనకి వంగేసరికి పాపము. అప్పుడు ఒక పాముని తెచ్చి కట్టుకట్టారట పొట్ట విడిపోకుండా. అందుకే నాగాభరణం ఉంటుంది వినాయకుడికి. మరి అప్పుడు పార్వతీదేవికి బాధ కలిగిందట. బాధ కలిగి, చంద్రుడా, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడుతున్నాడా? నువ్వే అందగాడిని అనుకుంటున్నావా? నిన్ను చూసేవారే ఉండకుండా కాదు అవుదురుగాక, నిన్నెవరు చూడరు నీ మొహము. ఒకవేళ పొరపాటున నిన్నెవరైనా చూస్తే వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయి అని శపించిందట ఆ జగన్మాత. అయితే ఆ శాపానికి చంద్రుడు వణికిపోయిండు. మరి జగదీశ్వరి పాదాల మీద పడ్డాడు. శాపము ఉపశమనము చెయ్యమని వారించాడు. కానీ ఒకసారి శాపం ఇవ్వవచ్చు కానీ ఉపసంహరించడానికి వీల్లేదు అని చెప్పిందట కాత్యాయని. అయినప్పటికీ దేవతలందరూ కూడా వచ్చి ఆమెను ప్రార్థించారన్నమాట. మరి చంద్రుణ్ణి చూడకుండా ఉండడము ఎవరికి సాధ్యము? ఎవరికి ముఖం చూపకుండా ఉండడం చంద్రుడికి సాధ్యం కాదు. మరి ఔషధి గుణాలను ప్రజ్వరిల్ల చేసే చంద్రుడు లేకపోతే లోకాలన్నీ ఏమవుతాయమ్మా తల్లి? చంద్రుడి కోసం కాకపోయినా లోకాల కోసము సంరక్షించు తల్లి అని అందరూ కూడా ఆమెని ప్రార్థించిండ్రు దేవతలు. అప్పుడు దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్న శాపం తప్పదు, కానీ శాప ప్రభావం నుండి మీకు తరుణోపాయం తెలియజేస్తాను. మరి గుర్తు కలిగి మసులుకోవాలి మీరు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి ఆ పూజ అక్షతలు శిరస్సున జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావు అని వరమిచ్చిందట ఆ అమ్మ. అందుకనే మనము ఈ వినాయక చవితి రోజు ఈ వ్రత కథను వినాలి. పూజ మీరు చేసుకోకపోయినా పూజ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త ఆ పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ అక్షంతలను తీసుకొని మళ్ళీ మన తల మీద వేసుకోవాలి. లేకుంటే అక్కడ పూజారి ఉంటే వేయించుకోవాలి. ఆ విధంగా వేయించుకుంటే మీకు ఈ కథను వినడం వల్ల దోషం అనేది పోతుంది అని మనకు ఆ అమ్మనే ఉపశమనాన్ని ఇచ్చింది. కాబట్టి దాన్ని మనం పాటించాలి. అయితే మనకు ఇంకొకటి కూడా ఉంది.
శమంతకోపాఖ్యానం వినాలి అని. అయితే మరి దాన్ని మనము ఇంకో వీడియోలో చేసుకుందాం, ఎందుకంటే ఇదే వీడియో అంటే చాలా పెద్దగా అయిపోతుంది కాబట్టి మనం కంటిన్యూ చేయలేము. ఇది ఏమో మనకు ఇది కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి దీన్ని కూడా చేయాల్సి వచ్చింది. మీరు దీన్ని వినాలి, దాన్ని కూడా వినండి, చక్కగా ఆ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.